చెప్పాలి, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవడం వల్ల, అంటే మునుపటి పాపాన్ని జ్ఞాపకం చేసుకోవడం వల్ల, మునుపటి పరిచయాన్ని జ్ఞాపకం చేసుకోవడం వల్ల, మునుపటి దేవుని బిడ్డల దరిద్రాన్ని జ్ఞాపకం చేసుకోవడం వల్ల మళ్ళీ తిరిగి ఉన్న వాటిని, బిడ్డలను, సమస్తాన్ని కూడా విడిచిపెట్టి బిడ్డలు అడ్డొస్తున్నారని బిడ్డలు కూడా చంపి అతనితో పరారైపోయింది. అంటే ఇంత కసాయి తత్వం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజున వివాహాలు అయినటువంటి వారి విషయంలో కూడా ఇదే దరిద్రం, ఇదే భయంకరమైన పరిస్థితులు. మునుపటి పరిచయాలు, సోషల్ మీడియాలు పెరిగిపోయాయి, సోషల్ మీడియాలు పెరిగిపోయాయి. భయంకరమైన పరిస్థితులు, భయంకరమైనటువంటి వాటి దేవుని బిడ్డలారా, మనిషికి దేవుని బిడ్డలారా మొబైల్ లేనిదే జీవితం లేదు, ఫోన్ లేనిదే జీవితం లేదు. మునుపటిటువంటి పరిచయాలు, పరిచయాలు, పరిచయాలు జ్ఞాపకం చేసుకుంటున్నారు. అయ్యో అప్పుడు ఎలా ఉండేవాళ్ళమో తెలుసా? ఇప్పుడు దేవుని ఈ పరిస్థితి అంతా మారిపోయింది. వివాహం అయింది, బిడ్డలు ఉన్నారు, వయసుకు వచ్చారు, అన్నీ కూడా దేవుని బిడ్డలకు పెళ్లి చేసే వయసుకు వచ్చారు, అన్నీ ఉన్నాయి. ఆ పరిస్థితికి వచ్చినప్పుడు కూడా మునుపటి జ్ఞాపకాలకు పరుగులు పెడుతున్నారు ఈరోజు. మునుపటి జ్ఞాపకాలకు పరుగులు పెడుతున్నారు ఈరోజు సమాజము. ఈ రోజున అనేక మంది ప్రియ సోదరి సోదరుడా, ప్రభు నామములో మనం చేస్తున్నాను, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయో తెలుసా? మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకుంటూ, మునుపటి మనుషులను జ్ఞాపకం చేసుకుంటూ, మునుపటి పరిచయాలు జ్ఞాపకం చేసుకుంటూ ఎంతమంది కుటుంబాలు, దాంపత్యాలు, జీవితాలు నాశనం అయిపోతున్నాయో తెలుసా? మునుపటి వాటిని వాక్యం అంటుంది, ఇశ్రాయేలు ప్రజలారా, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు. యేసుక్రీస్తు ప్రభు వారేమో, ఒరే మునుపటి వాటిని ఎందుకురా జ్ఞాపకం చేసుకుంటారు? గత నువ్వు పాపిష్టుడువో, దౌర్భాగ్యుడువో, నీతి లేని వాడువో, దేవుని బిడ్డలా తుచ్చమైన వాడువో, తుచ్చమైన దానివో, పాపిష్టి దానివో, పాపిష్టుడువో, ఏ దొంగతనం చేసావో, అబద్ధాలు ఆడవో, దేవుని బిడ్డ ఏ మోసం చేసావో అన్నీ చేసేస్తావు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చావు కనుక, దేవుని సన్నిధానములో చేర్చబడ్డావు కనుక, దేవుని వాక్యము చేత నడిపించబడుతున్నావు కనుకనే, దేవుని ఆత్మ చేత పొందుకున్నటువంటి బిడ్డవు కనుక ఇప్పుడు నీవు జీవితము ఒక ఆధ్యాత్మికమైన జీవితంలో కొనసాగుతుంది కదా. ఇప్పుడు మునుపున్న జ్ఞాపకాలు ఎందుకు? మునుపున్న పరిచయాలు ఎందుకు? ఎంతమంది అండి ఈ రోజున, ఎంతమంది మునుపటి పరిచయాల ద్వారా కుటుంబాలు శిథిలమైపోవడం లేదు?